నమస్తే, welcome to our channel. వైఎస్ఆర్సీపీలో కామ పిశాచులకు కొదవలేదు అనేలా మరో నేత అడ్డంగా దొరికిపోయారు. ఒక ప్రజాప్రతినిధి అనే యావ కూడా లేకుండా కామంతో కళ్ళు మూసుకుపోయి ముద్దులు పెడుతూ వీడియో కాల్స్ చేసిన వీడియో ఇప్పుడు సంచలనమవుతోంది. అంతటితో ఆగకుండా వీడియో కాల్లో ప్రైవేట్ పార్ట్లను చూపిస్తూ సునకానందం పొందుతున్న వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు వీడియోను చూసిన వారంతా ఉమ్మేస్తున్నారు. ఇప్పటికీ ఆయన తన డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేసి హంతకుడు అనే ఆరోపణలను నెత్తిన వేసుకున్నారు. ఇప్పుడు పార్టీకి ఉన్న వైకామా పార్టీ అనే ట్యాగ్ లైన్ను సార్థకం చేశారు. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు వద్ద ఇలాంటి కామలీలలు నేర చరిత్రే కాక ఇంకోవైపు అక్రమాలు కూడా ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా రంపచోడవరం ఏజెన్సీలో ఆయన అరాచకాలకు అంతే లేకుండా ఉండేది. గంజాయి రవాణా నుంచి కలప స్మగ్లింగ్ వరకు అంతా ఆయన కనుసన్నల్లోనే జరిగేది. అలాంటి ఎమ్మెల్సీ ఓ సొంత పార్టీకి చెందిన ఓ మహిళతో న్యూడ్ వీడియో కాల్లో ముద్దులు పెడుతూ మాట్లాడుతూ ప్రైవేట్ పార్ట్లను చూపిస్తున్న వీడియోలు వైరల్ అయ్యాయి. దీంతో ఎమ్మెల్సీ అనంతబాబు ఆ వీడియో నాది కాదు, మార్ఫింగ్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ కాకమ్మ కబుర్లు చెబుతున్నారు. పైగా తన వీడియోపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. డబ్బులు ఇవ్వకుంటే వీడియో సోషల్ మీడియాలో పెడతామని బెదిరించి తన నుంచి 13.30 లక్షలు దోచుకున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. మరి బెదిరింపుదారులకు డబ్బులు ఇచ్చినట్లుగా ఆధారాలు చూపాలని పోలీసులు అడగగానే ఆ వివరాలు కూడా అనంతబాబు చూపించారు. మార్ఫింగ్ వీడియోకి బ్లాక్మెయిల్ చేస్తే ఆ సమయంలోనే ఫిర్యాదు చేయాలి కదా అనే అనుమానం వ్యక్తమవుతుంది. మే నుంచి జూన్ 24 వరకు ఇద్దరు మహిళలు మరో ఇద్దరు పురుషుల ఖాతాల్లో జమ చేసినట్లు బ్యాంకు ఫైల్స్ అందజేశారు. తనకు న్యాయం చేయాలని కోరారు. వారి పేర్లు బైరు వాసుగౌడ్, కె సంతోష్ కుమార్, మరో ఇద్దరు మహిళల ఖాతాలు, ఫోన్పే నెంబర్లను పోలీసులకిచ్చారు. మరి అది నిజంగా మార్ఫింగ్ వీడియోనే అయితే బ్లాక్మెయిల్ వ్యవహారాన్ని దాచిపెట్టాల్సిన అవసరమే లేదు. ఆ బ్లాక్మెయిల్ చేసినప్పుడే పోలీసులకు చెప్పి ఉండొచ్చు. కానీ అది నిజమైన వీడియో అయినందునే అనంతబాబు తన ముద్దుల వ్యవహారాన్ని దాచిపెట్టాలి అనుకున్నారని అంటున్నారు. నిజమైన వీడియోతో డబ్బులు డిమాండ్ చేయడం వల్లనే వారికి డబ్బులిచ్చి ప్రతిష్టను కాపాడుకోవాలనుకుని అనంతబాబు ప్రయత్నించినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. ఇప్పుడు అనంతబాబు ఆ వీడియో తనదే అని మార్ఫింగ్ చేసి బెదిరిస్తున్నారని కబుర్లు చెబుతున్నారు.